పరమశివుని యొక్క తత్వమంతా 8 అంకె మీద నడుస్తుంటుంది. ఒక్కొక్కరి తత్వము ఒక్కొక్క సంఖ్య మీద అంకె మీద ఆధారపడుతుంది. విఘ్నేశ్వర తత్వము 16 అనబడేటటువంటి అంకె మీద ఆధారపడుతుంది. అందుకే షోడశైతాని నామాని ఎప్పటే శృణుయాదపి ప్రవేశే నిర్గమే తథా అంటూ 16 నామాలు చెప్తారు. విఘ్నేశ్వరుడు అయితే సుముఖశ్చైవ దంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః, ఆ నామాలు 16 చెప్తారు. పరమశివుడి దగ్గరికి వచ్చేటప్పటికీ సాకారోపాసనకి సంబంధించినంత వరకు ఆయనే 8 మూర్తులుగా ఉంటాడు. అవే పృథివీ, ఆపస్, తేజో, వాయు, ఆకాశములు, సూర్యచంద్రులు, జీవుడు. ఇది నిరూపణం చేయడం కోసమే ఈ 8ంటికి ప్రతీకలుగా 8 శివలింగాలు వచ్చాయి. కాంచీపురంలో పృథివీలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, అరుణాచలంలో అగ్నిలింగం, చిదంబరంలో ఆకాశలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం, కోణార్కలో సూర్యలింగం, సీతాకుండంలో చంద్రలింగం, కాఠ్మండూలో యజమానలింగం. ఈ 8 తప్ప ఇక చెప్పడానికి 9వ పదార్థం లేదు. ఈ 8 శివుడే.